మనం కుక్కలకి బిస్కెట్లు వేస్తున్నామని మనం తప్పు చేస్తున్నామని కాదు, ఓకే, దాని ఆకలి తీరుస్తున్నాం, ఓకే. మరి కుక్కలు పెరిగిపోతున్నాయి కదా నంద్యాలలో, దాని గురించి అన్నం పెట్టే వాళ్ళది తప్పు లేదు, ఓకే. వేరే వాళ్ళు తెలుసో తెలియకో చెప్తారు. అవి ఏదైనా దెబ్బ తగిలిందంటే దాన్ని రెస్క్యూ చేసి ఏదో కాపాడతారు, దాన్ని తప్పు లేదు. అలా అని ఎవరికి తెలియదు కదా, జంతు ప్రేమికులు వాళ్ళ వాళ్ళకి తెలిసింది ఏంది, అన్నం పెడతాం వాటి ఆకలి తీరుస్తామని చెప్తారు, ఓకే రైట్, మంచిదే వాళ్ళ కార్యక్రమం. కానీ జంతు ప్రేమికులమని చెప్పి ఏబీసీలో అసలు ఏబీసీ అంటేనే కూడా తెలియని నంద్యాలలో వాళ్ళు ఉన్నారు. ఎవరు అది వీడియోలో కూడా పెట్టినా ఎవరు అనేది ఫేక్ అపాయింట్మెంట్ సృష్టించడం. ఇంకా అన్న పాత్ర చూసారా, అన్న ఇంకా గిన్నెలు కడగడము, ఆ గిన్నెలు కడిగిన అన్న ఎక్కడ పోయినారో ఇంకా లేరు. ఇంకా ఇప్పటికిప్పుడే షెల్టరు అనేది పెట్టినారంట. ఆ షెల్టరు ఇన్ని రోజుల నుంచి ఎక్కడ, షెల్టర్తో మనకు సంబంధం లేదు. షెల్టర్ అనేది ఏంది, మీరు దెబ్బలు తగిలిన కుక్కలకు, రెస్క్యూ చేసిన కుక్కలకు ఏం పెట్టుకుంటారో పెట్టుకోరో అది మీ ఇష్టం. అది షెల్టర్కి రిజిస్ట్రేషన్ ఉందా లేదా కూడా తెలియదు. రిజిస్ట్రేషన్ అయిన సొసైటీ అయితే పెట్టాలి కదా అందరికీ తెలిసేలాగా. రిజిస్టర్ కాలేదు అంటే ఇంకా అది కూడా ఇంకా ప్రజలే, నంద్యాల ప్రజలే తెలుసుకోవాలి. మీరు డబ్బులు కలెక్ట్ చేస్తున్నారా లేదా అనేది అది ఇంకా తర్వాత కథ. రూల్ అనేది, బైలాస్ అనేది, సొసైటీ రిజిస్ట్రేషన్ యాక్ట్ అనేది క్లియర్గా ఉంటుంది. మరి కుక్కలు పెరిగి మనుషులపై, చిన్నపిల్లలపై దాడి చేస్తున్నాయి, పెరుగుతున్నాయి కుక్కలు పాపులేషన్. ర్యాబిస్ వ్యాక్సినేషన్ చేయాలా. మరి చేసేదాని గురించి మేము ర్యాబిస్ చేపిస్తాం, అది ఎక్కడ ర్యాబిస్ చేపిస్తారు? ప్రతి వార్డులో కుక్కలు పెరుగుతున్నాయి, పిల్లల మీద కరుస్తున్నాయి. వాళ్ళకు అవగాహన సదస్సులు చేపియాలి, అన్నీ చేపియాలి. చేసేదాన్ని కూడా డ్యామేజ్ చేసే వాళ్ళు ఉన్నారు నంద్యాలలోనే. మరి త్వరలో ఎవరు అనేది అందరికీ నంద్యాల ప్రజలకు తెలుస్తుంది. నేను డైలీ బిస్కెట్లు వేసా, దాని గురించి కాదు. నా ఇంటి దగ్గర ఉన్న డాగ్స్కి కానీ ఏదో మనకు చేతనైనంత బిస్కెట్స్ వేస్తాం, దాని గురించి కాదు. ఇప్పుడు కుక్కలు కరిచే దాని గురించి ఎవరు, కుక్కలు కరిచేటివి కరుస్తుంటాయి, కానీ కరవకుండా చేయాలి కదా. మనం ఏం చేయాలా, కరవకుండా. అంటే ప్రజలకు అవగాహన లేదు. మనము ఎంతవరకైనా అధికారులతో కలిసి ప్రభుత్వ ఆదేశాలను, చట్టం యొక్క ఆదేశాలను అమలు చేయడానికి మనం సహకరించాలి. చేసేదాన్నే ఇంప్లిమెంట్ చేయకపోగా అది చేయాలి, చికెన్ బిర్యానీ పెట్టాలి, ప్యూర్ చికెన్ పెట్టాలి, లెగ్ పీసులు పెట్టాలి, మూడు కిలోలు ఆ చికెన్ అయితే నాలుగు కిలోలు ఈ చికెన్ అని చెప్పిన వాళ్ళు ఎక్కడ పోయినారు మరి? ఎన్ ఎన్నిసార్లు ఇప్పటికీ నంద్యాలలో కుక్క కార్లు జరిగినాయి? కుక్క కార్లు ఎన్నిసార్లు జరిగినాయి?
ఎన్నిసార్లు జరిగినాయి చెప్పరి. ఇవన్నీ డైలీ డాగ్స్ పెరుగన్నం, పాలన్నం, బిస్కెట్లు అంతే. అంతకుమించి వేరేది ఏమేం పెరుగన్నం, పాలన్నం, బిస్కెట్స్ పనుకుంది అది. బాగా తిని కేబిటా రేయ్ దాన్ని. ఇది పిల్ల ఆపరేషన్ ఇంకా కాలేదు. అప్పుడు మేము చేసేటప్పుడు దీని తల్లి, దానికి ఫ్యామిలీ ప్లానింగ్ అయిపోయింది, ఫీమేల్ డాగు. ఇది మేల్ డాగ్, దానికి అయిపోయింది ఆపరేషన్, దీనికి అయిపోయింది. దాని ఎయిర్ నాచింగ్ ఉంది చూడండి, చెవు కట్ చేసినట్టు క్లియర్గా ఉంటుంది. ఇది మేల్, ఇది ఫీమేల్. దాన్ని దీనికి ఎయిర్ నాచింగ్, దాన్ని దీనికి ఎయిర్ నాచింగ్ లేదు, ఎందుకంటే చేపించలేదు. చేపిస్తే చేపించామని చెప్తాం. దానికి ఎయిర్ నాచింగ్ అయింది చూడండి. దాన్ని దాన్ని ఎయిర్ నాచింగ్ క్లియర్గా కనిపిస్తుంది రైట్ సైడ్. అది మేల్ డాగ్. ఇంకోటి కుర్చీలో పనుకుంది. ఇదే చూడండి, ఇదే బేట. మనం చేతనైతే అన్నం పెట్టాలా, అన్నం పెట్టేదాన్ని ఎవరు తప్పు పట్టరు. అలా అని చేసేవాళ్ళను చెడ్డ చేసి ఇంకా నేను మంచి ఎనిమల్ లవరు, నేను మంచి ఎనిమల్ లవర్ అని డబ్బా కొట్టుకుంటున్నారు కదా, ఆ డబ్బాలే కావాల్సింది మనకు. ఇప్పుడు ఆడిపోయినారో కుక్కలు ఇన్నిసార్లు నిందాలు ఎంతోమందిని కరిచినాయి. ఎందుకు మళ్ళా మాకు అన్నీ తెలుసు అన్నీ తెలుసు అన్నారు. ఏమద్దు, వాళ్ళకి అన్నీ తెలిసినదే అవేమో కానీ ఏబీసీ రూల్స్ ఏం తెలుసో నాకు తెలియదు, కానీ వాళ్ళకు తెలిసినట్టు నాకు తెలియకుంటే నేను ఇంకా ఇంప్లిమెంట్ కోసం మనకంటే సీనియర్స్ని అధికారులను తెలిసి కనుక్కోవాలి. Central Animal Welfare Board of India ఆదేశాలు ఏమున్నాయో తెలుసుకొని ఇంప్లిమెంట్ చేయాలి. అట్లా అని మన ఇంటి పక్కన వాళ్ళు చేసే వాళ్ళని వాళ్ళని తొక్కేసి మనం పైకి ఎదుగుతాం అనేది వాళ్ళని ఏమంటారు, జోకర్స్ అంటారు. ఇంకా ఏమంటారు, జోకర్స్. నిజమా కాదా? నిజమైతే వీడియో చూసిన వాళ్ళు కామెంట్ చేసి లైక్ చేసి వేరే వాళ్ళకు షేర్ చేయండి. జోకర్స్ ఎవరో తెలుస్తుంది ఇంకా త్వరలో. నేను చూస్తాను, నేను చేస్తాను, నేను చెప్తాను అని చెప్తున్నారు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేసి అందరికి షేర్ చేయండి. అన్నం పెట్టడం కాదు మనకు కావాల్సింది, వాటి ఆకలి తీర్చాలి. కుక్కలు కరవడం, ర్యాబీస్ కంట్రోల్, డాగ్ బైట్ తగ్గియాలి, పాపులేషన్ తగ్గియాలి. దానికి సెంట్రల్ అనేది ఒకటి ఇంప్లిమెంట్ చేయమనింది. అది ఇంకా ఆమెకు తెలుసో లేదో అది అది నేను తర్వాత చెప్తాను. ఆమె చెప్పే కొద్దీ నేను ఇంకా అడుగుతా, ఆమెకి ఏం తెలుసో నేను కనుక్కుంటా. ఓకే, ఏ క్యాబెటా అదే లే.
లే చూడండి, ఏం లే, ప్యాకెట్ అయిపోతే ప్యాకెట్ అయిపోతుంది. మనకు చేతనంత సాయం చేయాలి. అట్లని కుక్కలు కరచకుండా కూడా చేయాలి కదా. పాపులేషన్ కంట్రోల్ చేసే మున్సిపాలిటీ వర్క్లో కూడా నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని అంత గబ్బు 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 పట్టించి, ఇప్పుడు అపాయింట్మెంట్ ఆర్డర్ ఎక్కడా అని అడిగితే ఏందో రచ్చ రచ్చ మెసేజ్లు చూడండి, అందరు చూడండి. ఎందుకంటే తెలియాలి కదా ప్రజలందరికీ, నింద్యాలకు నేను ఎనిమల్ నువ్వు రెస్క్యూ చేస్తే అన్నం పెడితే దాని గురించి ఎవ్వరేం కామెంట్ చేయరు. పాపులేషన్ అండ్ డాగ్ బైట్స్ తగ్గియాలంటే రూల్ ఏముంది, రూల్స్ ఏం చెప్తున్నాయి అవి కనుక్కోవాలి కదా. నాకు అన్నీ తెలుసు, నాకు యానిమల్ రైట్స్ అన్నీ తెలుసు అని తెలిస్తే ఎక్కడ ఎక్కడ పోయినారు? ఫస్ట్ అపాయింట్మెంట్ ఆర్డర్ ఎక్కడ? అప్పట్లో చేసినప్పుడు అడిగినాను కదా, అడిగినందుకే కదా మొత్తం అలిగేషన్ చేసి రచ్చ రచ్చ కావాలనే వచ్చి అసలు లోపల రావడానికి ఏబీసీ సెంటర్లోకి పాత్ర ఏంటి? ఎనిమల్ లవర్ అని వచ్చారా? మాతో నమ్మకంగా వచ్చి నమ్మించి నమ్మక ద్రోహం చేయడానికి వచ్చినారా? సరే చేసినా కానీ ఇప్పుడు ఇరుక్కున్నారు కదా, ఇరుక్కున్నారు కదా, ఎక్కడ పోతారు ఫేక్ యానిమల్ లవరు?